ఆర్జీవన్ ఏరియా సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖనిలోని గంగానది పరివాహక ప్రాంతంలో స్వచ్ఛత special campaign four point zero కార్యక్రమాన్ని నిర్వహించారు. కోల్ మినిస్టర్ ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ రంగ సంస్థలలో స్వచ్ఛత స్పెషల్ క్యాంపెయిన్ కార్యక్రమాలు జరుగుతున్నాయని, ఈ క్రమంలో గోదావరి పరివాహక ప్రాంతాన్ని ఆర్జీవన్ ఏరియా సింగరేణి అధికారులు పరిశుభ్రం చేశారు. అనంతరం పలువురు అధికారులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
మన ప్రీతమ ప్రధాని శ్రీ మోడీ గారి ఆదేశానుసారం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం స్వచ్ఛతా సేవ స్పెషల్ క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ జీరోలో భాగంగా టూరిజం డెవలప్మెంట్ చేయాలనే ఒక భాగంగా మనం నదీ తీరాల వెంబటే ఈ శుభ్రతా కార్యక్రమం, పరిశుభ్రతా కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆర్జీవన్ ఏరియాలో మనం గోదావరి ఒడ్డున ఒక భగవంతుడు శివాలయము ఉండే ప్లేస్లో మనం ఈ అశుభ్రంగా ఉన్నదని గుర్తించి ఇక్కడ మనం శుభ్రం చేసి ఇక్కడ వచ్చే భక్తులందరికీ కూడా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మనం ఆర్జీవన్ ఏరియా నుండి ఈ టీము అందరూ కూడా మనం వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేసి ఈ కార్యక్రమం ఎప్పటికి కూడా ఇదే నీట్గా ఉంచి పరిశుభ్రంగా ఉంచి అందరికి కూడా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన
నమస్కారం. ఈరోజు స్పెషల్ క్యాంపెయిన్ ఫోర్ పాయింట్ జీరోలో భాగంగా పరిసరాల శుభ్రత చేసే ఉద్దేశంతో ఈరోజు మనం ఈ గోదావరి తీరంలో ఈ పిల్గ్రిమేజ్ ప్లేస్లో అన్ని శుభ్రం చేయడానికి వచ్చాము. ప్రతి ఒక్కరూ ప్రతి వాళ్ళ ఇంటిని, వాళ్ళ ఊరిని శుభ్రం చేసినట్టయితే దేశం శుభ్రంగా ఉంటుంది. ఆ శుభ్రతతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతాం. కాబట్టి అందరూ శుభ్రతను పాటించాలి. ఈ ఇక్కడ చూసాం, మన గోదావరి ఒడ్డున చాలా అశుభ్రంగా ఉంది. దీన్ని శుభ్రం చేసినట్లయితే అందరూ చాలా ఆనందంగా, ఆహ్లాదంగా కార్యక్రమం చేసినట్లయితే తన ఉద్దేశంతో.
ఈ కార్యక్రమంలో S O two G M Rammohan, A I T U C ప్రతినిధి రంగు శ్రీనివాస్, అధికారులు దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, ఆంజనేయులు, ప్రభాకర్, హనుమంతరావు, అశోక్రావు, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.